నమస్కారం. మేడి చెట్టు, ఇది కన్నడంలో ఔదంబర చెట్టు అని కూడా అంటారు. ఈ మేడి చెట్టు గురువుతో సమానము. సాక్షాత్ దత్తాత్రేయుడు ఈ మేడి చెట్టులో కొలువై ఉంటాడని ప్రతి ఒక్కరి నమ్మకం. ఈ మేడి చెట్టుని గురువారం గురువారం మేడి చెట్టు మొదట్లో పసుపు కుంకుమతో బొట్లు పెట్టి, దీపం పెట్టి, అగరవత్తులు వెలిగించి, మొదట్ చెట్టు మొదట్లో పుష్పాలు వేసి మీరు పదకొండు ప్రదక్షిణలు చేసి గురుచరిత్ర లేదు దత్తాత్రేయ కవచం మేడి చెట్టు కింద కూర్చొని మీరు చదివినారంటే, ఇలా పదకొండు వారాలు చేసినారంటే, పదకొండు గురువారాలు మీకు ఉండే గురుదోషం తొలగిపోయి గురు ఆశీర్వాదం మీకు కలుగుతుందని విద్వాంసులు చెబుతున్నారు. అయితే ఈ మేడి చెట్టు మన ఇంటి పెరట్లో కానీ కాంపౌండ్ వాళ్ళ లోపల కానీ ఉండకూడదు. అలా తప్పి కాంపౌండ్ వాళ్ళ లోపల మొలిచింది అనుకోండి, చిన్న చెట్టు అయితే పెకలించి, అంటే నవమి అష్టమి తిథులలో కాకుండా మిగతా వార వారాలలో పెకలించి saibaba గుడి కానీ, దత్తాత్రేయ గుడి కానీ, anjaneyaswamy గుడిలో కానీ మీరు నాటవచ్చును. Thank you.